Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, మనం ఏదైనా సాధించాలంటే మన జీవితంలో ఏదైనా ఒక లక్ష్యం కానీ ఒక విజయం సాధించాలి అంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మనకి Emotional balance అనేది కంపల్సరీగా అవసరం అనమాట. Emotional balance అంటే మనకి ఏదన్నా ఆనందం వచ్చినా, ఏదన్నా దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఇలా ఏదైనా హ్యాపీనెస్ ఇలాంటి ఏ వచ్చినా కానీ ప్రతి ఒక్కటి మనం ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ ఉంటాం. అందుకనే మనిషిని ఎమోషనల్ యానిమల్ అంటారనమాట. మనం సైకలాజికల్గా మనిషిని అన్ని జంతువులతోనూ పోలుస్తూ మనం మాత్రం ఎమోషనల్ యానిమల్ అంటాం. అంటే మనకి రకరకాల ఎమోషనల్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ప్రతి మనిషితోనూ, అమ్మా నాన్నతోనూ, మన తోటి ఫ్రెండ్స్తోనూ, పిల్లలతోనూ, ఇలా సమాజంతోనూ, లేకపోతే మన సొంత ఊరితోనూ, ఇష్టమైన వాటితోనూ, ఇట్లా రకరకాల వాటితో మనం ఒక బాండ్ ఏర్పరచుకుని ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉంటాం అన్నమాట. అందుకనే మనం ఎమోషనల్గా అన్నీ కనెక్ట్ అయ్యి ఉంటాం. కాబట్టి Emotional balance అనేది మనిషికి చాలా ముఖ్యమైనది అనమాట. ఇక్కడ Emotional balance అంటే మనం బాగా ఆనందం వచ్చినా తట్టుకోకుండా బాగా ఓవర్ కాన్ఫిడెంట్తో ఏదైనా పని చేసినా కానీ అది సక్సెస్ అవ్వకుండా ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా బాధ వచ్చినా, ఎవరన్నా మనకు దూరమైనా, మనకు నచ్చిన వాళ్ళు దూరమైనా కానీ, ఏదైనా ఎక్స్పైర్ అయినా కానీ, లేకపోతే ఏదన్నా మనకి మనం అనుకోని సంఘటనతో మనకి ఏమన్నా మనల్ని చేసినా కానీ మనం వాటిని తట్టుకుని నిలబడి మళ్ళీ రెగ్యులర్గా మనం ఏం చేయాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతే మనం ఏ లక్ష్యాన్నైనా కానీ ఏ విజయాన్నైనా కానీ సాధించగలుగుతాం అన్నమాట. లేకపోతే మనం ఎమోషనల్గా బాధపడుతూ ఏడుస్తూ దిగులుతో ఉంటే డిప్రెషన్ రాను రాను అది కంటిన్యూగా కొన్ని రోజులు, కొన్ని వారాలు, కొన్ని నెలలకి వెళ్ళేసరికి డిప్రెషన్కి వెళ్ళిపోయి మన బాడీ మనకి సహకరించకుండా ఏ పని చేసినా కానీ దానికి సహకరించకుండా మనం అనారోగ్య పాలు అవుతాం అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎమోషనల్గా అందరితో ఎలా కనెక్ట్ అవ్వకుండా ఎవరితో ఉండలేం, కనెక్ట్ అవ్వాలి. కానీ ఆ ఎమోషన్ని కొన్ని అవర్స్, కొన్ని రోజుల్లో ఉండేదాన్ని అవర్స్గా తగ్గించుకుంటూ ఇలా ఎమోషనల్గా మనం ఎక్కువ కనెక్ట్ అవ్వటం వల్ల మన దినచర్య రెగ్యులర్గా చేయలేము. ఏదైనా పని అనుకున్న పని చేయాలి అంటే ఆ ఎమోషనల్ కంటిన్యూగా ఉన్నప్పుడు మనం దాన్ని అచీవ్ చేయలేము. ఎప్పుడు బాధపడుతూ ఉంటే ఆ పని గురించి అవ్వదేమో అవ్వదేమో, లేకపోతే ఇది నా వల్ల కాదేమో ఇలా అనుకుంటూ ఎప్పుడు బాధపడుతూ డిప్రెషన్లో ఉంటే ఏ పని చేయలేమన్నమాట. మనం చేయగలము, మనం ఏదైనా చేయగలము అని ఇలాంటి ఆలోచనలతో ఉన్నప్పుడు ఎలాంటి ఎమోషన్ అయినా పక్కకి వెళ్ళిపోయి దాన్ని చేయగలిగే ఎమోషన్ మనం కనెక్ట్ అయిపోయి ఆ ఎమోషన్లు ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసుకుంటామో హ్యాపీనెస్, ఎక్కువ హ్యాపీనెస్, ఎక్కువ బాధ కాకుండా నార్మల్గా ప్రతిదానికి రియాక్ట్ అయినట్టు రియాక్ట్ అయ్యి తొందరగా మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చి మన పని మనం చేసుకుంటూ ఉంటే మన లక్ష్యానికి చేరువలో మన పనులు చేసుకుంటూ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే ఆ లక్ష్యం ఎప్పటికైనా మనం సాధించగలుగుతాం. అలా సాధించినప్పుడు విజయం కూడా మనకు అందుతుంది. కాబట్టి ఈ ఎమోషనల్ బాండ్ అనేది, ఎమోషనల్ కంట్రోల్ అనేది మనిషికి తప్పనిసరిగా అవసరం. కాబట్టి మనిషికి ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది అలవర్చుకోవాలని చెప్పేసి ఎమోషనల్ కంట్రోలింగ్ అనేది నేర్చుకోవాలని నా యొక్క అభిప్రాయం అన్నమాట.